Welcome to P R news. వైద్యుల కాపురంలో బుట్టబొమ్మ చిచ్చు, రీల్స్ చేసే యువతితో ప్రేమాయణం. ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చివరి వరకు అయితే చూడండి. సో కొత్తగా మన ఛానల్కి ఛానల్ని విజిట్ చేసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి. వైద్యుల కాపురంలో బుట్టబొమ్మ చిచ్చు, రీల్స్ గర్ల్స్ మోజులో గుండె వైద్య నిపుణుడు, భార్యకు శారీరక మానసిక వేధింపులు, దంత వైద్యురాలి మృతిపై కుటుంబ సభ్యుల అనుమానాలు, పోలీసుల అదుపులో డాక్టర్ విచారణ, నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాల నేతల డిమాండ్. పచ్చని కాపురాల్లో వివాహేతర సంబంధాలు చిచ్చు పెడుతున్నాయి. పరస్త్రీ పురుష వ్యామోహంలో పడిన ఆలుమగలు పెళ్లి అనే పవిత్ర బంధానికి విలువ లేకుండా చేస్తున్నారు. జీవితాంతం కలిసి ఉండాల్సిన దంపతులు అర్ధాంతరంగా విడిపోతున్నారు. మరికొందరు నిండు జీవితాన్నే ఫనంగా పెట్టి లోకం విడిచి వెళ్తున్నారు. వరంగల్, హన్మకొండ జిల్లాల్లో సోమవారం జరిగిన రెండు ఘటనలు పెళ్లి అనే బంధానికి విలువ లేకుండా చేశాయి. ఓ డాక్టర్ రీల్ చేసే యువతితో ప్రేమాయణం సాగించగా తట్టుకోలేక వైద్యురాలైన భార్య తనువు చాలించింది. ఓ డాక్టర్ కుటుంబంలో రీల్స్ గర్ల్ పెట్టిన చిచ్చు ఒకరి ప్రాణం తీసింది. బుట్టబొమ్మ ఐడితో ఇన్స్టా, ఫేస్బుక్ వేదికగా రీల్స్ చేసే ఆ యువతి పట్ల యువతి పట్ల డాక్టర్ ఆకర్షితుడయ్యాడు. చివరికి ఇరువురు పెళ్లి చేసుకునేదాకా వెళ్లారు. దీంతో ఆ డాక్టర్ కుటుంబంలో గొడవలు ప్రారంభమయ్యాయి. చివరికి డాక్టర్ భార్య డెంటల్ వైద్యురాలు అనుమానాస్పద మృతి స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు భర్త తరపున వారు చెబుతుండగా, తన కూతురిని హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని మృతురాలి తల్లి పద్మావతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ ఘటన వరంగల్ నగరంలోని వైద్య వర్గాల్లోనే తీవ్ర చర్చనీయాంశమైంది. అత్తామామలకు చెప్పినప్పటికీ డాక్టర్ సృజన్, రీల్స్ గర్ల్స్ మధ్య సంబంధంపై ఇంట్లో గొడవలు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో డాక్టర్ సృజన్ తన భార్య ప్రత్యూషను శారీరక, మానసిక వేధింపులకు గురిచేయడం ప్రారంభించాడు. ఈ విషయాన్ని ప్రత్యూష తన అత్తమామలు పుణ్యవతి, మధుసూదన్కు చెప్పింది. అయినప్పటికీ వారి నుంచి ఎలాంటి స్పందన రాలేదు. చివరికి వారి బంధం పెళ్లిదాకా వచ్చింది. ఇంట్లో గొడవలు సాగుతూనే వచ్చాయి. ఈ క్రమంలో ఆదివారం సాయంత్రం ప్రత్యూష నగరంలోని ఎన్ఎస్ఆర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు తల్లి పద్మావతికి సృజన్ ఫోన్ చేశారు. ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు వివరించారు. వెంటనే పద్మావతి ఆసుపత్రికి వచ్చి చూడగా విగత జీవిగా కనిపించింది. కాగా డాక్టర్ సృజన్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. నిందితుడిని కఠినంగా శిక్షించాలి, ఉద్యోగ సంఘాల నేతల డిమాండ్. డాక్టర్ ప్రత్యూష మృతదేహానికి సోమవారం ఎంజీఎం మార్చురీలో పోస్టుమార్టం నిర్వహించారు. ఈ సందర్భంగా బంధువులతో పాటు పలువురు ఉద్యోగ సంఘాల నేతలు పెద్ద ఎత్తున మార్చురీకి తరలివచ్చారు. ప్రత్యూష కుటుంబ సభ్యులను ఓదార్చారు. టీఎన్జీఓ ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడుతూ, ఓ యూట్యూబర్ రీల్స్ చేసే యువతి మాయలో పడి యువ వైద్యురాలు ప్రత్యూష మృతికి కారణమైన డాక్టర్ సృజన్ను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. కాగా మార్చురీ వద్ద పోలీసులు మృత మృతురాలి పద్మావతి తల్లి పద్మావతితో మాట్లాడి వివరాలు సేకరించారు.
అసలు రీల్స్ గర్ల్ ఎంట్రీ ఎలా ఇచ్చింది? డాక్టర్ సృజన్ నగరంలోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో కార్డియాలజీ వైద్యుడు. ఆసుపత్రి ప్రారంభ సమయంలో యూట్యూబర్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన ఓ యువతి ప్రమోషన్ వర్క్ కోసం అక్కడికి వచ్చింది. అక్కడున్న వైద్యులతో ముఖాముఖి నిర్వహించింది. ఆ సమయంలో ఆ యువతి పట్ల డాక్టర్ సృజన్ ఆకర్షితుడయ్యాడు. ఈ సందర్భంగా ఇరువురి పరిచయం పెంచుకున్నారు. ఆమె వివిధ భంగిమల్లో చేసే రీల్స్ చూసి మరింత దగ్గరయ్యాడు. ఆ యువతి తన రీల్స్లో తాను గుండె ఆపరేషన్ను లైవ్గా చూసినట్లు కూడా పో పోస్టులు కూడా పెట్టింది. అంటే సృజన్ ఆమెను ఆపరేషన్ థియేటర్లోకి కూడా తీసుకెళ్లినట్లు స్పష్టమవుతుంది. సృజన్ కారును కూడా పూర్తిగా ఆమె వాడేదని సమాచారం. ఇటీవల ప్రత్యూష రెండో కాన్పు సమయంలో కూడా తల్లిగారింటికి వెళ్ళినప్పుడు ఆ యువతి విల్లాకు వచ్చిందని, అంతగా వారి ప్రేమ బంధం బలపడిందని స్థానికులు చెబుతున్నారు. ఏది ఏమైనా పచ్చని కాపురంలో అయితే ఒక యూట్యూబర్ కానీ ఆ రీల్స్ గర్ల్ అయితే చిచ్చు పెట్టినట్లయితే తెలుస్తుంది. ఒకరి ప్రాణానికి అయితే ఒక ప్రాణం అయితే బలైపోయింది. ఈ సో ఏదేమైనా వివాహేతర సంబంధాలకైతే వివాహేతర సంబంధాల బారిన పడైతే వాళ్ళ కుటుంబాలను అయితే చిన్న భిన్నం చేసుకుంటున్నారు. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you thank you for watching.